ఈ నియోజకవర్గానికి సంబంధించి అతి ముఖ్యమైనటువంటి ఫ్యాక్టర్ క్యాస్ట్ పాలిటిక్స్. సో కులాల వారీగా క్యాస్ట్ పాలిటిక్స్ను ఒకసారి పరిశీలిస్తే ఈ నియోజకవర్గంలో ఎస్టీ ముఖ్యంగా ఆదివాసీలు 38% మంది ఉంటే, బీసీ మాలి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళు 18% మంది ఉన్నారు. ఇక ఎస్సీ సామాజిక వర్గం 14%, ఎస్టీ లంబాడీ వర్గానికి సంబంధించిన వాళ్ళు 12% ఉంటే, ముస్లిం కమ్యూనిటీ 7% కనిపిస్తున్నారు. అంటే ఎస్టీ రిజర్వ్డ్ నియోజకవర్గం ఆసిఫాబాద్లో గిరిజనుల జనాభా అధికం. ఇక్కడ ఎస్టీల్లో ప్రధానంగా ఆదివాసీల జనాభా ఎక్కువ. దాదాపు 38% మంది ఆదివాసీలు నివాసం ఉంటున్నారు. వాళ్ళలో బీఆర్ఎస్ పార్టీకి 45% మంది, కాంగ్రెస్కి 40% మంది, బీజేపీకి 10%, ఇతరులకు 5% మంది మద్దతిస్తామని బిగ్ టీవీ ఎలక్షన్ సర్వేలో వారి అభిప్రాయంగా ప్రకటించారు. మరోవైపు పోడు పట్టాల పంపిణీతో పాటు సంక్షేమ పథకాల అమలు చేస్తోందని ఎస్టీలు అధికార పక్షం వైపు కొంత ఎక్కువ సపోర్ట్ చేస్తున్నట్లుగా కనిపిస్తోంది. అయితే లబ్ధిదారుల ఎంపికలో వివక్ష చూపుతున్నారు అనే ఆవేదనతో అనేక మంది తమ నిర్ణయాన్ని మార్చుకుంటున్నారు. కాంగ్రెస్కు అండగా నిలవాలని షిఫ్ట్ అవుతున్నామని బిగ్ టీవీ సర్వేలో తెలిపారు. మరోవైపు బీసీ ఉపకులమైన మాలీల ఆసిఫాబాద్ నియోజకవర్గ పరిధిలో 18% మంది నివాసం ఉంటున్నారు. వాళ్ళలో కాంగ్రెస్ పార్టీకి 50%, బీఆర్ఎస్కు 30%, బీజేపీకి 10%, ఇతరులకు 5% మంది మద్దతిస్తున్నారు. అంటే మాలీలు బీసీ ఉపకులం అయినప్పటికీ వాళ్ళు ఎస్టీలో చేర్చాలనే డిమాండు చేస్తున్నారు. ఆ హామీ ఇచ్చిన బీఆర్ఎస్ విస్మరించడం వల్ల అత్యధికులు కాంగ్రెస్కు మద్దతు ఇస్తామని బిగ్ టీవీ సర్వేలో తెలిపారు. 14% మంది ఎస్టీల్లో బీఆర్ఎస్కి 50% మంది, కాంగ్రెస్కు 40% మంది అండగా ఉంటున్నారు. మరి 12% మంది ఉన్న లంబాడీ సామాజిక వర్గంలో కాంగ్రెస్కు 40% మంది, బీఆర్ఎస్కు 30% మంది, బీజేపీకి 20% మంది, ఇక ఇతరులకు 10% మంది సపోర్ట్ చేస్తున్నారు. లంబాడీ కమ్యూనిటీకి చెందిన గణేష్ రాథోడ్, శ్యామ్ నాయక్ సేమ్ క్యాస్ట్ కావడం హస్తం పార్టీకి కలిసి రానుంది. 7% ముస్లింలలో బీఆర్ఎస్ పార్టీకి 35% మంది, కాంగ్రెస్కు 55% మంది అండగా నిలిచే పరిస్థితి కనిపిస్తోంది.